బెతెస్దా స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాది దేవుడు మనలందరినీ ప్రేమించి ఆయన ఇచ్చినటువంటి శుభదినాన్ని బట్టి దేవదేవుని స్తుతిస్తూ ఉన్నాను. మీ అందరికీ శుభం పలుకుతున్నాను ప్రియులారా. ఈ ఉదయకాల సమయంలో సర్వాధికారి బెతెస్దా ఉదయకాల ప్రార్థనా ఊటలు అనే కార్యక్రమం ద్వారా దేవుడు మనలందరినీ దర్శిస్తున్నాడు. ప్రతి ఉదయమున ఒక శ్రేష్టమైనటువంటి వాక్కుతో మనల్ని దర్శిస్తూ ఉన్నాడు, మాట్లాడుతూ ఉన్నాడు, సరిచేస్తూ ఉన్నాడు, స్వస్థపరుస్తూ ఉన్నాడు, దీవిస్తూ ఉన్నాడు. ఆయన కృపను మెండుగా నిండుగా మనందరికి అనుగ్రహిస్తూ ఉన్నాడు ప్రియులారా. అలాగూ ప్రతి ఉదయమున వేకున లేచి దేవుని సన్నిధిలో ప్రార్థించి ఉంటారని, దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానించి ఉంటారని, దేవుని యొక్క కృపలు నిశ్చయముగా మీరు అనుభవించి ఉంటారని దేవుణ్ణి స్తుతిస్తూ ఉన్నాను ప్రియులారా. నిజంగా మనము వేకున లేచి దేవుణ్ణి ప్రార్థించాలి, దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానించాలి ప్రియులారా. దాని వలన గొప్ప దీవెనలు ఆశీర్వాదములు మనందరికీ సర్వాధికారి సమృద్ధిగా అనుగ్రహిస్తాడు ప్రియులారా. ప్రతి ఉదయమున దేవుడు మనకిచ్చినటువంటి వాగ్దానం ప్రకారం ఈ ఉదయకాల సమయంలో కూడా దేవుడు మనకిచ్చిన శ్రేష్టమైన వాక్కును చదువుకుందాం ప్రియులారా. లూకా సువార్త 10వ అధ్యాయం 27వ వచనాన్ని చదువుకుందాం ప్రియులారా. నిన్ను వలే నీ పొరుగువాన్ని ప్రేమింపవలననియు వ్రాయబడి ఉన్నదని చెప్పెను. దేవుడి శ్రేష్టమైన మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు ఈ ఉదయకాల సమయంలో నిన్ను వలే నీ పొరుగువారిని ప్రేమించాలని దేవుడు ఆజ్ఞాపిస్తున్నాడు ప్రియులారా. ప్రభు సన్నిధిలో చేరినటువంటి ప్రభు బిడ్డలమైన మనమందరం కూడా ఇంట బయట సంఘంలో సమాజంలో ఎక్కడున్నా సరే నిన్ను వలే నీ పొరుగువారిని ప్రేమించమన్న మాట తూచ తప్పకుండా మనం నెరవేర్చాలి ప్రియులారా. మన ఇంటి వారిని, మన భర్తను లేక మన భార్యను, మన తల్లిని, మన తండ్రిని, మన కుమారుణ్ణి, మన కుమార్తెను ప్రేమిస్తే దాని వలన ఫలితం ఏమి లేదు ప్రియులారా. ఎందుకంటే వారు మనవారే గనుక మనం ప్రేమిస్తాం. అయితే దేవుడు అంటూ ఉన్నాడు, నిన్ను వలని నిన్ను నీవు ఎలాగో ప్రేమించుకుంటావో నీ పొరుగు వారిని కూడా అలాగ ప్రేమించాలని దేవుడు ఆజ్ఞాపిస్తున్నాడు. పొరుగువారెవరు అని అంటే వారు కుంటివారే ఉండొచ్చు, గుడ్డివారే ఉండొచ్చు, మోగవారే, చెవిటివారే ఉండొచ్చు, పరదేశులే ఉండొచ్చు.
దేవుని సేవకులే ఉండొచ్చు, ఇంకెవరైనా ఉండొచ్చు ప్రియులారా. అయితే దేవుడు నిన్ను వలె నీ పొరుగువారిని ప్రేమించమని దేవుడు ఒక చక్కని మాట సెలవిస్తూ ఉన్నాడు ప్రియులారా. నిజముగా పొరుగువారి మీద ప్రేమ ఉంటే ఆ ప్రేమ కీడు చేయదు ప్రియులారా. రోమీయులకు రాసిన పత్రిక 13వ అధ్యాయం 10వ వచనంలో ఒక చక్కని మాట వ్రాయబడి ఉన్నది. ఏంటంటే, నిజంగా పొరుగువారి మీద మనకు ప్రేమ ఉంటే పొరుగువారి మీద ఉన్నటువంటి ప్రేమను బట్టి ఆ ప్రేమ పొరుగువారికి కీడు చేయదని వ్రాయబడి ఉన్నది ప్రియులారా. ప్రభు సన్నిధిలో చేరిన ప్రభు బిడ్డలమైన మనం దేవుని యొక్క ప్రేమను, దేవుని యొక్క శక్తిని, ఆయన యొక్క బలాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటే నిజంగా దేవుని యొక్క మాట తూచ తప్పకుండా నెరవేరుస్తూ పొరుగువారికి కీడు చేయకుండా మనం ఆగిపోతాం ప్రియులారా. అయితే ఇక్కడ ఒక సందర్భాన్ని మీకు జ్ఞాపకం చేయాలని నేను ఆశపడుతూ ఉన్నాను. గలతీ 5:14 మనం చదువుకుంటే అక్కడ ధర్మశాస్త్రం అంతా కూడా పొరుగువారిని ప్రేమించడంలోనే ఇమిడి ఉన్నదని వ్రాయబడి ఉన్నది ప్రియులారా. దేవుని యొక్క వాక్యాన్ని మనం నెరవేరుస్తున్నాము అని అంటే పొరుగువారిని ప్రేమించడంలోనే ఈ పరమార్థమంతా దాగి ఉన్నదని కూడా వ్రాయబడి ఉన్నది ప్రియులారా. ఇక్కడ ఒక సందర్భాన్ని మీ జ్ఞాపకం చేయాలని నేను ఆశపడుతున్నాను ప్రియులారా. ఒక వృద్ధుడు తన కుమారుడు కోడలితో కలిసి జీవిస్తూ ఉన్నాడంట. ఆయన చాలా వృద్ధుడైపోయాడు. ఒకానొక సందర్భాన ఆ వృద్ధుడు బాత్రూంలో కాలు జారి పడిపోయాడంట ప్రియులారా. పడిపోగానే కుమారుడు కోడలు అంటూ ఉన్నారంట, నువ్వు ఒక దగ్గర ఉండలేవు, లేని లేని సమస్యలన్నీ మాకు తెచ్చిపెడుతూ ఉంటావు, అనవసరంగా చూడు కాలు జారి కింద పడ్డావు, నిన్నంతా ఇంత రిస్క్ చేయాలంటే మా వల్ల కాదు అని విసుక్కుంటూ ఉన్నారంట. ఆయన పొరపాటుగా పాపం కాలు జారి కింద పడితే పరామర్శించేది పోయి కొడుకు కోడలు ఇద్దరూ కూడా విసుక్కుంటూ ఉన్నారంట. అందుకనే నిన్ను ఇక్కడ ఉంచడం మాకు ఇష్టం లేదు, ఏ అనాథాశ్రమంలో నిన్ను పెట్టేస్తాం అని సీరియస్గా మాట్లాడుకుంటూ ఉన్నారంట. మాట్లాడుకొని అనాథాశ్రయంలో చేర్చడానికి అంత సిద్ధమైపోయి బట్టలన్నీ సర్దేసి ఇక కారులో ఎక్కించుకొని వెళ్ళి అనాథాశ్రయంలో వదిలిపెట్టారంట. ఆయన వెళ్ళేటప్పుడు చాలా ఆత్మలో దుఃఖపడి వేదన చెంది, అయ్యో దేవా ఏంటి నా పరిస్థితి అని దుఃఖపడుతూ అనాథాశ్రయం వెళ్ళాడంట ప్రియులారా. వెళ్ళి అక్కడ అనాథాశ్రయంలో ఉన్నాడు. ఉన్న తర్వాత కొంతకాలం అయిన తర్వాత బాగున్నాడా లేక అనారోగ్యం ఏమైనా వచ్చిందా లేక కాలికున్నటువంటి గాయం మానిందా లేదా ఎవ్వరు పట్టించుకోవట్లేదంట ప్రియులారా. అనాథాశ్రయం వారే పరామర్శిస్తున్నారు కానీ కొడుకు కానీ కోడలు కానీ మనవళ్ళు మనవరాళ్ళు ఎవ్వరు కూడా ఆయన్ని చూడ్డానికి ఎవరు రాలేదంట ప్రియులారా. అయితే ఆయన చాలా చాలా బాధపడి దుఃఖపడుతూ ఉన్నాడు. ఒకానొక దినాన సడన్గా కుమారుడు కోడలు అనాథాశ్రయానికి వచ్చారంట. వారిని చూడగానే ఈయన ఆశ్చర్యపోయారంట. నా దగ్గరికి రారు కదా వీళ్ళు, ఎందుకు వచ్చారు అనుకున్నాడంట ప్రియులారా. అయితే వచ్చిన తర్వాత మరి మనవనిది బర్త్డే కార్యక్రమం ఉంది కాబట్టి తప్పకుండా నువ్వు రావాలా అని అడగడానికి వచ్చారంట. ఈ పెద్ద ఆయన ఆలోచన చేస్తున్నట్టు, ఎందుకు నన్ను రమ్మంటున్నారు వీళ్ళు అని ఆలోచన చేస్తే, బంధువులందరూ వస్తారు కదా, మేము పెద్ద ఆయన్ని ఎక్కడ పెట్టారని అడుగుతారేమో, అప్పుడు మమ్మల్ని వేరుగా అనుకుంటారు కదా, మేము అవమానం అవుతాము కదా అని ఆ 2 రోజులు బంధువులు వస్తారు కాబట్టి 2 రోజులు ఇంట్లోనే ఉంచుకుందామని పెద్ద ఆయన తీసుకువెళ్ళడానికి వచ్చారంట ప్రియులారా. ఈ సంగతి ఆయనకు అర్థమైపోయి సరే సరేలే అని, ఈరోజు వస్తాను కానీ మరలా 2 రోజుల తర్వాత మరలా మీరే వచ్చి నన్ను మరలా ఇక్కడ వదిలిపెట్టాలా అని మాట తీసుకున్నాడంట ప్రియులారా. దానికి కుమారుడు కోడలు ఒప్పుకొని సంతోషంగా నిశ్చయముగా మరలా నిన్ను ఇక్కడికి తీసుకుని వచ్చి వదిలిపెడతామన్నారంట. ఆయన ఇంకా అన్ని సర్దుకొని బయలుదేరి వెళ్ళిపోవాలనుకుంటూ ఉండగా ఒక విధవరాలు కనబడిందంట ఆయనకి అనాథాశ్రయంలో. ఒరే, ఈమె కూడా ఇక్కడుందా, ఈమె కూడా నాకొచ్చినటువంటి పరిస్థితి వచ్చిందా అని ఆమెను చూసి ఆశ్చర్యపోయాడంట ప్రియులారా. ఆశ్చర్యపోయి మనసులో చాలా బాధపడి ఇంకా ఇష్టం లేకపోయినా కూడా కుమారునితో కోడలతో మనమనితో కలిసి ఇంటికి వెళ్ళిపోయాడంట. ఇంట్లో ఫంక్షన్ అంతా అయిపోయింది, బర్త్డే కార్యక్రమం అంతా అయిపోయిన తర్వాత ఇంకా నన్ను విడిచిపెట్టి వద్దురుగాని రండి అని వారిని పిలిచాడంట. వారు అనాథాశ్రయానికి వచ్చారంట. వస్తే అనాథాశ్రయంకు వెళ్ళిన తర్వాత మీ కళ్ళు తెరవబడతాయి అని తన మనసులో అనుకుంటూ ఉన్నాడంట. ఆయన తీసుకుని వచ్చి ఆ వృద్ధుణ్ణి, పెద్ద ఆయన్ని కుమారుడు కోడలు అనాథాశ్రయంలో వదిలిపెట్టారంట. వదిలిపెట్టిన తర్వాత ఒక్క నిమిషం ఆగండి అని చెప్పి ఆపి ఆయన చూసినటువంటి ఆ వృద్ధురాల్ని పిలిచాడంట. అమ్మా ఒకసారి బయటికి రండి మీరు అని పిలిచాడంట. ఆమె వచ్చిందంట. బయటకు వచ్చేసరికి కోడలు ఆమెను చూసి ఆశ్చర్యపోయి, మమ్మీ నువ్వేంటి ఇక్కడ ఉంటున్నావు అని ఆశ్చర్యంగా అడిగిందంట. ఏమ్మా ఎందుకు ఉండకూడదు నేను అనిందంట ఆ తల్లి. అంటే నువ్వేంటమ్మా అన్న వదిన నిన్ను ఇక్కడ వదిలేశారా, నాకు ఒక్క మాటనా చెప్పకపోయావే, నాకు అసలు ఫోన్ చేయలేదు ఎందుకు అని సీరియస్ అవుతా ఉందంట. అప్పుడు ఆ తల్లి అనిందంట, ఏమని ఫోన్ చేయాలమ్మా, నేను అనాథాశ్రయానికి రాగానే మీ మామ అనాథాశ్రయంలో కనబడ్డాడు, నా కోడలు నా కుమారుడు నన్ను ఎలాగ అనాథాశ్రయం పంపించారో నా కూతురు నా అల్లుడు కూడా వాళ్ళ మామను అనాథాశ్రయం పంపించారు. ఇందులో నా కుమార్తెకు కానీ నా కోడలికి కానీ తేడా ఏమి లేదని నాకు ఆ రోజే అర్థమైపోయింది. అందుకని ఇంకెందుకు నీకు ఫోన్ చేయాలి, నా కోడలు ఎంతో నువ్వు కూడా అంతే కదా, నా కోడలు ఎలాగో నన్ను అనాథాశ్రయం పంపిందో నీవు కూడా మీ మామను అలాగే అనాథాశ్రయం పంపించావు. కాబట్టి ఇందులో నా కోడలకు నీకు తేడా ఏమి లేదమ్మా, అందుకని నేను నీకు ఫోన్ చేయలేదు అని తల్లి చెప్పిందంట. అప్పుడు ఆ కుమార్తె కళ్ళు తెరవబడినదై, తప్పైపోయింది మమ్మీ, నిజంగా నేను ఇంత ఆలోచన చేయలేదు అని, మీరిద్దరూ ఇప్పుడు మా ఇంటికి రండి, మా మామగారు కూడా అనాథాశ్రయంలో వద్దు, నువ్వు కూడా అనాథాశ్రయంలో ఉండేది వద్దు, నా ఇంటికి వచ్చేసేయండి, ఇద్దరిని నేను చూసుకుంటాను అని ఆ కుమార్తె చెప్తే ఆ తల్లి అంటా ఉందంట, మా మీరు ముందే ఆ పని చేసేసారు కదా, నా కోడలు ఆ పని చేసింది, నువ్వు కూడా మీ మామగారికి అదే పని చేసావు కదా, కాబట్టి మేము ఇక్కడే మనశ్శాంతిగా ఉంటాం, మేమేం మీ ఇంటికి రావాల్సిన అవసరం లేదు. ఇప్పుడు నేను నన్ను చూసిన తర్వాత నీకు అర్థమైందా, మీ మామను పంపించేటప్పుడు నీకు ఆలోచన రాలేదా అని తల్లి కుమార్తెకు బుద్ధి చెప్పిందంట ప్రియులారా. అయితే ప్రభు సన్నిధిలో చేరిన ప్రభు బిడ్డలమైన మనం నిజంగా పొరుగువారిని ప్రేమించే విషయంలో పొరుగువారు తల్లే ఉండొచ్చు, తండ్రే ఉండొచ్చు, అత్తే ఉండొచ్చు, మామే ఉండొచ్చు, భర్తే ఉండొచ్చు, భార్య ఉండొచ్చు, కుమారుడే ఉండొచ్చు, కుమార్తె ఉండొచ్చు, దేవుని సేవకులే ఉండొచ్చు, కుంటివారు, గుడ్డివారు, మోగవారే ఉండొచ్చు, ఎవరైనా సరే పొరుగువారిని ప్రేమించమని దేవుడు ఆజ్ఞాపిస్తున్నాడు ప్రియులారా. ఈ ఉదయకాల సమయంలో మనం పొరుగువారిని ప్రేమించు వారమై దేవుడిచ్చినటువంటి లేఖనాన్ని నెరవేర్చే వారముగా ఉందుముగాక, అట్టి ప్రేమ కలిగిన వారమై ఉందుముగాక. ఇంటా బయట సంఘములో సమాజంలో దేవుని కొరకు బలమైన సాక్షులముగా మనం నిలిచి ఉందుముగాక. నిజముగా దేవుని యొక్క వాక్యములో సెలవిచ్చినట్టుగా దేవుడిచ్చిన ప్రతి మాట తూచ తప్పకుండా నెరవేర్చే వారముగా మనం ఉండాలని పరిశుద్ధాత్మ దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. అలాంటి కృపా భాగ్యం ఈ ఉదయకాల సమయంలో సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు సర్వసమృద్ధిగా మనందరికీ అనుగ్రహించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. భూమి ఆకాశములను కలుగ చేసిన మా తండ్రి, మీకు స్తోత్రాలు. యేసుక్రీస్తు నామములో మమ్మల్ని అందరినీ మీరు జ్ఞాపకం చేసుకుని కరుణా కటాక్షము చూపి ప్రేమించి మీరు ఇచ్చినటువంటి లేఖన భాగమును బట్టి కీర్తిస్తున్నాను. నిజముగా నిన్ను వలె నీ పొరుగువారిని ప్రేమించమని సెలవిచ్చారు. ప్రేమిస్తే ఆ ప్రేమ కీడు చేయదని మీరు సెలవిచ్చారు తండ్రి. ఆ ప్రేమ అన్నింటినీ ఓర్చుకుంటా ఉంటుందని మీరు సెలవిస్తున్నారు. ఆ ప్రేమ వలనే మీరు ధర్మశాస్త్రాన్ని నెరవేర్చిన వారు అవుతారని మీరు సెలవిస్తున్నారు. మీకు స్తోత్రాలు. ఈ మాటలు విన్న మా ప్రియబిడ్డలందరి జీవితాల్లో ఈ లేఖన భాగం నెరవేర్చబడునుగాక.
నా యేసు రక్షకుడు అటు ప్రేమ కలిగిన వారై జీవించుదురుగాక. మీకు స్తోత్రాలు, వందనాలు తండ్రి. మీ సన్నిధిలో చేరిన బిడ్డలకున్న వ్యాధులు, బాధలు, బలహీనతలన్నీ యేసుక్రీస్తు నామములో కొట్టివేయమని, సంపూర్ణ విడుదల విశ్రాంతినివ్వమని, ఈ దినం బర్త్డేలు, మ్యారేజ్ డేలు జరుపుకున్న బిడ్డలకు నువ్వు దీవెన దయచేయమని ప్రార్థిస్తూ, ఈ ఉదయకాల దీవెనల ఆశీర్వాదం సమృద్ధిగా దయచేస్తూ, వారికి ఉన్న వ్యాధి బాధలన్నీ కొట్టివేయమని, అప్పుల కూప నుండి విడిపించమని, ఆర్థిక ఇబ్బందులు తీర్చమని యేసుక్రీస్తు అతి పరిశుద్ధమైన నామమున స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.